నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ నాయకులు, అలాగే సీనియర్ హైకోర్టు అడ్వకేట్ కృష్ణకాంత్ గారు. నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. ఫైన్ అండి, ఫైన్.
సో ఎట్లా నడుస్తున్నాయి సార్ హై ఆంధ్రప్రదేశ్లో? చాలా హాట్ హాట్గా ఈ మధ్యన మరొకసారి చాలా గందరగోళంగా, అంతేకాకుండా ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటూ కేసుల మీద కేసులు పెట్టుకుంటున్నారు. సో ఎందుకు మళ్ళీ తెర మీదకి వచ్చిందంటారు రాజకీయాలు?
అంటే దుమ్మెత్తి పోసుకోవడం ఏం లేదండి. ఇప్పుడు మా కూటమి గవర్నమెంట్ ఉంది అక్కడ. సో మేము అక్కడ ఇదివరకు ఎవరైతే ఏదైతే తప్పులు చేశారో ఆ ప్రక్షాళన చేస్తున్నాం. సో వాళ్ళ యొక్క పాప పరిణామాలే ఇవాళ రోజు లా అండ్ ఆర్డర్ పరంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నాం. సో ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసేది ఏం లేదు అక్కడ. సో ఇవాళ మీరు చూసుకుంటే ఇది చేబ్రోలు కిరణ్ విషయం కానీ ఏదైనా కానీ
అంటే యాక్చువల్గా ఇప్పుడు ఆయన అరెస్ట్ చేయడానికి మూల కారణం ఏదైతే ఉందో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోలీసులను ఇష్టానుసారంగా మాట్లాడినందుకే ఇలా రెచ్చిపోయి కార్యకర్తలు మాట్లాడడం జరిగింది కదా అని అంటున్నారు.
కరెక్టేనండి. అంటే ఒక అపోజిషన్ పార్టీలో ఉన్న లీడరు ఎవరైతే ఎక్స్సీఎమో అతను పోలీసుల విషయంలో చాలా జుగుప్సావరంగా వాళ్ళ యూనిఫామ్స్ మీద అంటే అసలు అనకూడని మాటలు చట్ట ఉల్లంఘన చేస్తూ, అందులో ఎక్స్సీఎం హోదాలో ఉన్న వ్యక్తి ఒకప్పుడు అండ్ ఒక అపోజిషన్ పార్టీ లీడర్ ఆయన. సో అలాంటప్పుడు ఆయన ఒక పోలీసుల గురించి ఇలా మాట్లాడుతూనే చాలా బాధాకరం. సో అలా అధినాయకుడు అలా ఉన్నప్పుడు ఇంకా వాళ్ళ మిగతా పార్టీ కార్యకర్తలు కానీ నేతలు కానీ ఎలా ఉన్నారో మనం చూడవచ్చు, అర్థం చేసుకోగలుగుతాం. అది పక్కన పెడితే సో దానికి పర్యవసనంగా ఒక విధంగా chebrolu kiran ఏదైతే మాట్లాడాడో బట్ అది ఓన్లీ ఒక ఇష్యూస్ పరంగా పార్టీ పరంగా మాట్లాడుంటే బాగుండేది, కానీ ఆయన పర్సనల్గా మాట్లాడారు. సో ఇవాళ రోజు మా కూటమి గవర్నమెంట్ టీడీపీ కానీ మా బీజేపీ కానీ లేకపోతే జనసేన కానీ మేమందరం చెప్పేది ఒకటే, ఆఖరికి మా కార్యకర్తలైనా సరే లైన్ దాటి ప్రవర్తిస్తే ఊరుకోము, వ్యక్తిగత హననం చేస్తే ఊరుకోము, అపోజిషన్ లీడర్స్ని కానీ ఏ లీడర్స్నైనా కానీ వేరే వ్యక్తుల్ని కానీ ఎవరినైనా కానీ పర్సనల్ లైఫ్లో వెళ్ళకూడదు అంటాం మేము.
కానీ మీకు కానీ మీకు విషయం తెలుసా, అసలు chebrolu kiran గారు అలా మాట్లాడడానికి మూల కారణం టీడీపీ వాళ్ళే అని. ఎందుకంటే ఆ ఛానల్ ఏదైతే ఉందో అది టీడీపీ సోషల్ మీడియా ఛానల్లో పోస్ట్ అయింది. ఆ ఎవరైతే మాట్లాడిచ్చారో టీడీపీ వాళ్ళే మాట్లాడిచ్చారు. కావాలని మాట్లాడిచ్చి రెచ్చగొట్టి ఆ వీడియో పోస్ట్ చేయకుండా ఉండుంటే ఇంతవరకు వచ్చేది కదా, ఎందుకు పోస్ట్ చేశారనే ప్రశ్న ఇక్కడ తలెత్తుతుంది.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు టీడీపీ సోషల్ మీడియా ఛానల్ అని చెప్పి మనం మాట్లాడుకోవడం కాదు, అది అఫీషియల్గా వాళ్ళు అది ధృవీకరించాలి. సో అలాంటివి ఏం లేదు. జస్ట్ because ఒక ఛానల్లో పలానా పార్టీ గురించి కొద్దిగా ఫర్గా మాట్లాడేంత మాత్రాన ఆ ఛానల్ని ఆ పార్టీకి ఆపాదించడానికి లేదు అక్కడ. సో అది వాళ్ళ టీడీపీ ఒఫీషియల్ ఛానల్ అని మాత్రం నేను అనుకోవట్లేదు, నాకు తెలిసి అయితే అది నేను చెప్పేది అది.
ఒక అఫీషియల్గా అది టీడీపీ వాళ్ళది కాదు.
సో మామూలుగా ఒక ప్రోగ్రాంలో అది అయినప్పుడు అట్లీస్ట్ ఆ ఛానల్ వాళ్ళు మీరు అన్నట్టు అది సెన్సార్ చేసి ఉండాల్సింది, అది బయటకు రిలీజ్ చేయకుండా ఉండాల్సింది, whatever it might be వాళ్ళు చేయకుండా ఉండాల్సింది.
ఎగ్జాక్ట్లీ బీపీ అనేది అసలు రిలీజ్ చేయకుండా ఉండాల్సింది.
బట్ అది వెళ్ళింది.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మీద అసలు కేసు ఫైల్ చేయకుండా ఇతన్ని అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది అంటే వీళ్ళు రెచ్చగొట్టి అంటే అది చూడాల్సింది ఉందండి ఆ వీడియో. అసలు నిజంగానే వాళ్ళు రెచ్చగొట్టి వాళ్ళు ఇన్స్టిగేట్ చేస్తేనే ఇతను ఆ మాటలు మాట్లాడాడు అన్నది కూడా చూడాలి. నిజంగా వాళ్ళు చేస్తే ఆ ఛానల్ మీద కూడా డెఫినెట్గా వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు, definite that is no there is no doubt about it. కానీ ఈయన మాత్రం అన్నాడు కదా ఆ మాటలు. సో దాని పరంగానే అంటే మేము చెప్పేది ఏంటంటే కూటమి గవర్నమెంట్లో ఎవరైనా సరే మా వాళ్ళే కానీ పరాయి వాళ్ళైనా కానీ తప్పు చేస్తే ఖచ్చితంగా అందరికీ చట్టం సమానమే అని చెప్తున్నాం.
కానీ బయట బయట వాస్తవాలు ఏం మాట్లాడుకుంటున్నా అంటే ఆ మనిషిని రెచ్చగొట్టి చేపించి మాట్లాడిపించి ఇప్పుడు అంతా మొత్తం ప్లాన్ ప్రకారమే కావాలనే అతన్ని అరెస్ట్ చేసి ఒక సానుభూతిని పెంచుకోవడానికి ఇది ఒక డ్రామా. అంటే మా వాళ్ళనే మేము ఊరుకోవట్లేదంటే పక్కా మీ వాళ్ళకు కూడా ఖచ్చితంగా శిక్ష ఉంటుందని బెదిరించడానికి ఈ చర్యకు పాల్పడ్డారని అంటున్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు సానుభూతి తెచ్చుకోవడానికి ఎలక్షన్స్ ఏం దగ్గరలో లేవండి. సో ఎలక్షన్స్ అయిపోయినాయి. సో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా ఏడెనిమిది నెలలు అయితే దేనికి లేదు.
లేదంటే ఒక బెదిరింపు కాల్ లాగా.
ఎందుకంటే ఇప్పుడు సానుభూతి పొంది ఇప్పుడు ఏం చేస్తామండి?
సరే, సానుభూతి కాదు, ఒక బెదిరింపు. అంటే నెక్స్ట్ టైం ఎవరు ఇప్పుడు మా వాళ్ళే ఇలా చేస్తున్నందుకు మేము ఊరుకోలేదు, ఖచ్చితంగా నెక్స్ట్ మీరు కూడా ఇలాంటివి చేయకుండా ఉండడానికి, నోరులు ఎవరు ఇంకొకసారి అనగ అనగడం అనడకుండా ఉండడానికి ఇలాంటి చర్య తీసుకున్నారని.
దేనికి బెదిరింపు? ఆల్రెడీ అవతల వాళ్ళు ఎవరైతే పిచ్చి పిచ్చి ప్రేలేపనలు చేస్తున్నారో వాళ్ళందరినీ తీ- తీసుకెళ్లి జైల్లో పెట్టిన ఉదంతాలు మీరు చూస్తున్నారు. పోసాని కృష్ణమురళి గారు కానీ, ఇదివరకు ఇప్పుడు కో- వేరే ఎవరినైనా కానీ మీరు చూస్తున్నారు ఆల్రెడీ. ఇంకా మేము కొత్తగా చెప్పేది ఏం లేదు అందులో. సో అలాంటిది ఇప్పుడు మళ్ళీ కొత్తగా మేము మెసేజ్ ఇచ్చేది ఏముంది? ఇలాంటి చి- పిచ్చి చర్యలు చేసి చేయాల్సిన అవసరం మా గవర్నమెంట్కి లేదు. మేము ఒకటే చెప్తున్నాం, మేము ఎవరైనా సమానమే చట్టం ముందు. సో వీళ్ళకి మా వాళ్ళైనా పరాయి వాళ్ళైనా తప్పు చేస్తే వాళ్ళని మేము లోపల పెడతాము. దాని తగ్గట్టు లా అండ్ ఆర్డర్ ప్రకారం కానీ చట్టం ప్రకారం వాళ్ళు శిక్షింపబడతారని ఇది ఒక మెసేజ్ అంతే. అంతేగాని మేము దానికి ఏదో వె- నిజంగానే అతను రెచ్చగొట్టి చేయించాల్సిన అవసరం లేదు. అండ్ ముఖ్యంగా నేను నా పార్టీ గురించి ఒకటి చెప్పాలండి. The thing is that B J P government కానీ బీజేపీ పార్టీలో కానీ మీరు ఇలా మాట్లాడే వ్యక్తులు మీకు కనబడరు. మేము ఆ విషయంలో చాలా డిసిప్లిన్గా ఉంటాము, చాలా క- నిష్టగా ఉంటాము. అండ్ మా దాంట్లో అయితే మీరు అలాంటి వాళ్ళు ఎప్పుడు కనబడరు.
సరే, బీజేపీలో మీ దాంట్లో లేరు.
ముఖ్యంగా అక్కడ కూటమి గవర్నమెంట్ బీజేపీ జనసేన టీడీపీ కలిసి ఉన్నారు కాబట్టి ఆ గవర్నమెంట్ నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా క్రమశిక్షణ పరంగానే ఉంటారు. బీజేపీ కూడా ఉంది కాబట్టి సో అందుకని ఇలాంటి వాళ్ళు మా మా అలయన్స్ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా సరే మేము ఊరుకోమన్నది కూడా అదొక మెసేజ్ అది. సో అలా పరంగా అతని మీద చట్టపరంగా శిక్షలు ఆ, పడతాయి. దాని పరంగా యాక్షన్ తీసుకున్నాం ఆల్రెడీ.
మరి ఇదే chebrolu kiran kumar ఇంతకు ముందు కూడా ఎలక్షన్స్ ముందు దీనికన్నా దారుణంగా మాట్లాడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అప్పుడు యాక్షన్ తీసుకోలేదు. అన్ని రోజులు ఎన్ని చేసినా కూడా ఒక్కసారి కూడా తన మీద చర్యలు తీసుకోలేని ప్రభుత్వం ఇప్పుడు ఎందుకు అతని మీద కక్ష కట్టింది?
అప్పుడు ప్రభుత్వం మాది కాదు కదండి, ఎలక్షన్స్ ముందు వైసీపీ వాళ్ళది, వాళ్ళు చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు మాది గవర్నమెంట్ కాబట్టి మేము చర్యలు తీసుకున్నాము.
కానీ అప్పుడు ఎలక్షన్స్ ముందు కూడా ఇప్పుడు మీరు చర్యలు తీసుకోలేదు, కానీ మీ మీ మద్దతు ద్వారా మీ మద్దతు ద్వారానే అతను మాట్లాడడం జరిగింది కదా.
అంటే ఎలక్షన్స్ ముందు అతను మీరు చూసుకుంటే మా మద్దతు ద్వారా కాదండి, మా మద్దతు ద్వారా అతను అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఒక టీడీపీ కార్యకర్త, టీడీపీ సపోర్టర్, మా మద్దతు ఏమి ఉండదు. And first and foremost thing, అతను అంతకుముందు ఇంత ఆ, ఇదిగా ఎప్పుడు మాట్లాడిన వీడియోస్ అయితే ఏం లేవు. మరి ఉంటే మరి అది నాకు తెలీదు.
ఉన్నాయండి, ఉన్నాయండి, చాలా ఉన్నాయి, అవి చాలా ఉన్నాయి.
మరి అప్పుడే మరి అప్పుడే వాళ్ళు యాక్షన్ తీసుకోవాల్సింది.
అండ్ ఇంకొకటి, ఆ వీడియో చేసింది కూడా టీడీపీ భవన్లోనే. ఎందుకంటే అవి ఆ chebrolu kiran కుమార్తో నేనే వందల వీడియోలు చేశాను, నాకు తెలుసు.
ఓకే,
అతని నోరు జారకూడదు, నేను టీడీపీ వాళ్ళకి పనిచేశాను, టీడీపీ వాళ్ళతోనే అక్కడ కూర్చొని మాట్లాడడం జరిగితే తనకి చెప్తాను అనమాట. వాళ్ళు సజెషన్స్తోనే ఆయన మాట్లాడడం జరుగుతుంది, అది తెలుసు. కానీ రేపు పొద్దున్న నీకు ఇది ప్రాబ్లం అవుతుంది, నోరు అదుపులో పెట్టకపోతే వాళ్ళంతా బాగానే ఉంటుంది, నీకు మాత్రం ఎఫెక్ట్ పడుతుంది చాలా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. కాకపోతే ఆయన వినలేదు, దానికి పర్యవసానం ఇప్పుడు చూస్తున్నాం.
పర్యవసనం కూడా మీరు వా- జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కాదు కదండి తీసుకుంది, మా గవర్నమెంటే కదా, నేను అదే చెప్తున్నా.
కానీ ఇది అదే అంటున్నా అన్ని.
మరి మరి అప్పుడు అన్ని అన్ని మాటలు నేను అనేది ఏంటంటే అప్పుడు అన్ని మాటలు మాట్లాడినప్పుడు మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఎందుకు మాట్లాడలేదు మరి?
కానీ ఈ అప్పుడు అన్ని మాటలు
అదంతే కాదు, అంటే మీరు చెప్తున్నారు వీడియోస్ అలాంటివి ఉన్నాయని నాకు తెలియదు.
అతను జగన్మోహన్ జగ జగన్మోహన్ రెడ్డి గారు
బట్ నేనేమంటున్నానంటే ఇవాళ రోజు మా గవర్నమెంట్లో మేము చర్య తీసుకున్నామా లేదా?
జగన్మోహన్ రెడ్డి ఇతని మీద కేసులు పెడితేనే అక్కడ అరెస్ట్ అయితేనే వాళ్ళంతా ఇక్కడ టీడీపీ వాళ్ళు వెళ్ళి ఆ బెయిల్ ఇప్పించి తీసుకొచ్చి భవన్లో అక్కడ అతన్ని పెట్టి అతనికి కొద్దిగా సేఫ్టీగా నువ్వు ఎక్కడికి వెళ్ళకు, బయటికి వెళ్తే అరెస్ట్ చేస్తారు, ఇక్కడ ఉండు మా అని చెప్పి సపోర్ట్ ఇక్కడ ఉండి ఇక్కడ నుంచి వీడియోలు చేపిస్తున్నారు. అప్పుడు ఎలక్షన్స్ ముందు అతను అవసరం ఉంది కాబట్టి చేపించారు. ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయి ప్రభుత్వం గెలిచింది కాబట్టి ఇప్పుడు అవసరం లేదన్నట్టు ఒక ఒక అమాయకుడిని బలి చేసుకున్నారు అనే దాంట్లో నిజానికి బయట మాట్లాడుకునే వాస్తవం అయితే ఇది అండి. అది మరి మీకు వరకు వెళ్ళి వచ్చిందో లేదో తెలియదు కానీ నేనైతే యాజ్ ఏ నేను పరిస్థితులు అన్నీ చూస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను.
గాట్ it. నా వరకైతే ఇలాంటివి రాలేదండి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్. అండ్ మేమేమంటున్నాం అంటే ఇప్పుడు ఇదివరకు ఆయన ఒక పార్టీ ఒక పార్టీకి సంబంధించి సానుభూతి పరుడు, అవునా? సో దాని పరంగా అతను అవన్నీ మాట్లాడి అవి చేశారు. బట్ ఇప్పుడు కూటమి గవర్నమెంట్ మేము మూడు పార్టీలు ఉన్నాం కాబట్టి మేమైతే స్ట్రిక్ట్గా ఉంటాం, మేము ఊరుకోము. సో ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అనేది మెసేజ్ ఇక్కడ. సో అంతకుముందు వాళ్ళ పార్టీ వల్ల వాళ్ళు ఎందుకు చర్యలు తీసుకోలేదు ఏంటనేది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతం అది.
తీసుకున్నారు అసలు అతను వాళ్ళు కూడా చర్యలు తీసుకున్నారు కాబట్టి వీళ్ళు వీళ్ళు అతనికి బెయిల్ ఇప్పించి మరి తీసుకొచ్చారు.
మరి అలా తీసుకున్నది మీరే చెప్తున్నారు. నేను అంటూ టీడీపీ గురించి మాట్లాడుతున్నా. మరి వీళ్ళు ఎందుకు అక్కడ అప్పుడు తీసుకున్నారో లేదా అన్నది అది చూడాల్సింది ఉంది. బట్ ఇప్పుడే మాత్రం అయితే గవర్నమెంట్ మాదే కదా, ఇప్పుడైతే చర్యలు తీసుకున్నాం కదా. ఇందులో బలిపశువు చేసింది ఏం లేదండి. ఆయన మాట్లాడిన దానికి పర్యవసనంగా ఆయన అరెస్ట్ చేశారు. ఆయన మీద మర్డర్ కేసులు పెట్టలే. ఇప్పుడు మీరు ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే ఆయన ఏదైతే మాట్లాడాడో that's what I'm saying.
ఎట్లా ఉంటుంది సార్ యాజ్ అడ్వకేట్ గా మీరు చెప్పండి, ఎలాంటి కేసులు ఉంటాయి అతని మీద ఇప్పుడు?
మామూలుగా ఇప్పుడు అది ఏదైతే వ్యక్తిత్వ హననం, పర్సనల్ డిఫర్మేషన్ ఏదైతే చేశాడో క్రిమినల్ డిఫర్మేషన్ వేయచ్చు ఆయన మీద. At the same time video viral అయింది, సోషల్ మీడియాలో ఇంటర్వ్యూలో చేశాడు కాబట్టి section sixty seven B of I T act, information technology act కూడా వస్తుంది. ఇలాంటి సెక్షన్స్ పెడతారు, దాని తగ్గట్టుగానే పెడతారు. అంతేగాని అతను ఏదో చేయని తప్పిక ఆయన ఏదో లోపల పెట్టారు, ఆయన ఏదో మర్డర్ కేసులు ఇరికిచ్చారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు మీరు. ఆయన ఏదైతే మాట్లాడాడో దాని పరంగా సెక్షన్లు ఉంటాయి.
అదే కానీ ఒక ఒక ఒక
ఆ గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లాగా చేయని వాటికి మర్డర్ సెక్షన్, మర్డర్ మర్డర్ కేసులు వేసే గవర్నమెంట్ కాదు మాది.
కానీ కానీ ప్రెస్ మీట్ మీ
అండ్ ముఖ్యంగా ఆయన విషయంలోనే వస్తున్నానండి, అదే మాట మీద వస్తున్నాను. ఇప్పుడు అదే chebrolu kiran arrest చేసి పోలీస్ వాళ్ళు వాళ్ళ కర్తవ్యం వాళ్ళు నిర్వర్తిస్తుంటే మరి Gorantla Madhav so called Y C P leader ఏం పనులు ఏం చర్యలు చేశాడండి? ఆయన పోలీస్ వాళ్ళ మీద అటాక్ చేయడం ఏంటి అసలు?
అది ఓకే, అది అది మాట్లాడదాం,
పోలీస్ అదే జగన్మోహన్ రెడ్డి పోలీస్ వాళ్ళని గుడ్డలోడి తీస్తానంటే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడాడు.
ఇవి ఇవి రెండు మాట్లాడదాం. ఇంకొక
At the same time Gorantla Madhav అదే వైసీపీకి చెందిన అతను, మరి అదే chebrolu kiran మీద పోలీసుల మీద అటాక్ ఇచ్చాడు, అతను తీసుకెళ్తుంటే అరెస్ట్ చేసి.
ఇవి మాట్లాడదాం సార్.
మరి
దీనికన్నా ముందు మీరు అన్నట్టు అతని మీద మర్డర్ కేసులు పెట్టలేదు, మానభంగాల కేసులు పెట్టలేదు, ఏం పెట్టలేదు, యాజ్ పర్ రూల్ ప్రకారం తీసుకెళ్లారన్నారు.
అతను ఏదైతే చర్యలు చేశాడో దాని పరంగానే సెక్షన్లు వేసాము.
కానీ ప్రెస్ మీట్ కానీ ప్రెస్ ప్రెస్ మీట్ ముందు అతన్ని ఒక కరుడుగట్టి నేరగాడిలాగా బ్లాక్ కలర్ ఒక క్యాప్ పెట్టి తన చేతులు కట్టేసి అక్కడ తీసుకొచ్చి నిలబెట్టడాన్ని దాన్ని ఏ విధంగా ఈవెన్ కార్యకర్తలు ఎవరు కూడా దీన్ని జీర్ణించుకోవట్లేదు. ఇదంతా కూడా రేపు పొద్దున్న ఆ పార్టీకి ఎఫెక్ట్ పడుతుంది కదా, దాన్ని ఆ రకంగా ట్రీట్ చేయడం అనేది.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పార్టీ గురించి నేను కామెంట్ చేయలేనండి. వాళ్ళ పార్టీ వ్యక్తిగతం అది, వాళ్ళు ఎలా చర్యలు తీసుకుంటారు వాళ్ళ కార్యకర్తల మీద ఏంటనేది అది నేను వ్యక్తిగతంగా నేనైతే కామెంట్ చేయలేను. కానీ నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు ఆయన ఒక ఆయన ఒక నేరస్తుడు, అక్యూజ్డ్. సో ఒకవేళ అతను తప్పించుకునే పరిస్థితిలో కానీ ఏదైనా కానీ ఉంటే సో అలాంటి వాళ్ళని పట్టుకొని సంకెళ్ళు వేసే అధికారం పోలీసు వాళ్ళకు ఉంటుంది. అండ్ అతను ప్రైవేట్గా అతను అతని ఫేస్ చూపించాల్సిన అవసరం లేదు కాబట్టి ఒకవేళ మాస్క్ మీరు అన్నట్టు మాస్క్ ఏమైనా వేస్తే మాస్క్ వేస్తారు. That is అది రూల్ అది. ఎందుకంటే మనం అతన్ని బహిర్గతం చేయడానికి లేదు అక్కడ, అది లా అది. సో దాని పరంగా నేను మాస్క్ వేసాను అంతే, అంతేగాని కరడుగట్ట నేరస్తుడు అని కాదు. అతని ప్రైవసీని ఉల్లంఘించకుండా అతన్ని అలా వేయడం కూడా జరుగుతుంది. సో దానివల్ల అతని సేఫ్టీ కోసమే పెట్టారు అది. ఏదైనా కానీ ఆయన సేఫ్టీ కోసమే చేస్తారు. సో దాని పరంగా as per law they are going, police వారు యాజ్ పర్ లా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి ఒక హెలికాప్టర్ తీసుకొచ్చి అంతమందిలో ఫస్ట్ రావడం వల్ల చాలా మంది గుంపులు కూడి ఈవెన్ ఫైవ్ ఏంటి రెక్కలు కూడా ఇబ్బంది ఇరిగిపోయాయి. జనాలు ఇక్కడికి రావడం ఇట్లా గుమిగూడారు. అసలు మాకు ఒక ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా మినిమం సెక్యూరిటీ అంటే ఒక ఎక్స్ ఎమ్మెల్యేకి లేకపోతే ఎక్స్ సీఎంకి ఇవ్వాల్సిన మినిమం కూడా సెక్యూరిటీ ఇవ్వలేకుండా మమ్మల్ని ఇంత దారుణంగా ట్రీట్ చేస్తున్నారని అంటూ అటు వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. సో నిజంగానే ఆ విధంగా మీరు ట్రీట్ చేశారా అంటే కూటమి ప్రభుత్వం అతన్ని?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతిపక్ష హోదా అడుక్కుంటే రాదండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, దానికి ఇంత పర్సంటేజ్ అంటూ ఉంటుంది, అంత సీట్స్ మీకు వస్తేనే ప్రతిపక్ష హోదా వస్తుంది. లేదంటే just like any other party we have to sit in the whatever decorum is provided to, దానిలో మీరు కూర్చొని మాట్లాడాలి. మీరు నిజంగా ప్రతిపక్ష హోదా ఉంటేనే మీరు వచ్చి అసెంబ్లీలో మాట్లాడుతా అన్న దానికి మీ యొక్క విచ విచక్షణకు వదిలేస్తున్నాం. అది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్. ప్రతిపక్ష హోదా అడుక్కుంటే రాదు, అది రాజ్యాంగం లిఖితమైనది. సో రాజ్యాంగం రాజ్యాంగం లిఖితం పరంగా ఎంత పర్సంటేజ్ ఆఫ్ సీట్స్ మీకు వచ్చాయో దాని పరంగానే వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇస్తాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ అది. ప్రతిసారి ఆయన టీవీ ముందుకు వచ్చి మా ప్రతిపక్ష హోదా ఇవ్వట్లే ఇవ్వట్లే అంటే ఇవ్వరు. ఎందుకంటే రాజ్యాంగం ఏదైతే నీకు హక్కులు కల్పిస్తుందో దాని ప్రకారమే ఇస్తారు, మేము ఇచ్చేది కాదు. First and foremost thing ruling government ఇచ్చేది కాదు అక్కడ, అది కాన్స్టిట్యూషన్ ప్రకారంగా ప్రకారంగా ఇస్తారు అది. సో అది కాన్స్టిట్యూషన్ ప్రకారంగా కాబట్టి ఆయనకు నిజంగా అంత ఇబ్బందిగా అయితే వెళ్ళి పార్లమెంట్లో అడగమనండి, అక్కడ కొత్త యాక్ట్ ఏమైనా ఉంటే పాస్ చేసుకోమనండి.
ఓకే ఓకే
ఆయన హెలికాప్టర్ గురించి అది గురించి ఏదో ఇష్యూ అయింది, సెక్యూరిటీ ఇవ్వలేదు అంటారు. మరి అదే హెలికాప్టర్లో వెళ్ళాడు కదా ఆయన ఇంటికి మళ్ళీ లాస్ట్కి, అవునా కదా?
అవును.
ఆయన పైలట్ తిరిగాడు, అందరూ తిరిగారు. మరి అలాంటప్పుడు అది వేరే హెలికాప్టర్ వేరే యూజ్ చేయాల్సింది కదా, ఆ హెలికాప్టర్ నిజంగా పాడైతే మరి ఎలా యూజ్ చేశారు? ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్. కేవలం రూలింగ్ గవర్నమెంట్, మా కూటమి గవర్నమెంట్ ఏం ఇష్యూస్ లేవు అక్కడ, ఉన్నది ఉన్నట్టుగా అంతా మేము తేట తెల్లంగా మంచిగా చేసుకుంటూ వెళ్తున్నాము. సో ఏదో ఒకటి దుమ్ము లేపాలి, ఏదో ఒకటి మా మట్టి దుమ్మెత్తిపోయాలని చెప్పి ఇలాంటి వేషాలు వేసుకుంటూ ఏదో మాట్లాడాలి కదా అని మాట్లాడుతున్నారు వాళ్ళు.
దుమ్మెత్తిపోయాలి వాళ్ళ మీద.
ఇవాళ రోజు వాళ్ళు ఇంత చెత్తగా చేశారు కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి లెవెన్ సీట్లకు కుదించేశారు జనాలు. అందుకని వాళ్ళ రోజు వాళ్ళ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా అయిపోయారు అని అడుక్కుంటున్నారు ప్రతిపక్ష హోదా గురించి. అది వాళ్ళ పరిస్థితి.
ఇప్పుడు ఒక ఎక్స్ సీఎంగా అంటే ఒక బాధ్యత రహితమైనటువంటి పోస్ట్ కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి, సో పోలీసులు అంటే ఖచ్చితంగా ఎంతో కొంత అవగాహన ఉంటుంది, వాళ్ళ మీద ఒక రెస్పెక్ట్ ఉంటుంది.
ఇంకా వాళ్ళ గురించి మనం మాట్లాడతాం కూడా వేస్ట్ అంటాను అయితే.
ఆ రెస్పెక్ట్ లేకుండా దారుణమైనటువంటి వ్యాఖ్యలను చేయడాన్ని ఏ విధంగా చూడాలి? ఒకవేళ ఇట్లా చేసిన వ్యక్తికి ఏ విధంగా అంటే కేసెస్ ఏమైనా ఫైల్ అవుతాయా గవర్నమెంట్ తరఫు నుంచి? ఎట్లా దీన్ని లీగల్గా ఎలా చూడాలంటారు?
డెఫినెట్గా అసలు ఒక ఎక్స్సీఎం హోదాలో ఉన్నాడు, ప్లస్ ఆయన ఒక ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉన్నాడు, అన్నింటిలో ఉన్నాడు ఆయన. అలాంటప్పుడు అంత హోదాలో ఉన్న వ్యక్తి ఇలా పోలీసుల గురించి, ఒక గవర్నమెంట్ సర్వెంట్స్ గురించి ఇట్లా జుగుప్సాకరంగా మాట్లాడతామని చాలా బాధాకరం. అండ్ డెఫినెట్గా అది ఖండించాల్సిన విషయమే. అండ్ డెఫినెట్గా దీని పరంగా సెక్షన్స్ కూడా అది ఇల్లీగల్ కాబట్టి డెఫినెట్గా ఆయన మీద చర్యలు తీసుకోవాలి. సో డెఫినెట్గా మా గవర్నమెంట్ మరి దాని పరంగా ఆలోచిస్తున్నారో లేదో, మరి సుమోటో కింద ఏమైనా ఫైల్ చేస్తున్నారో లేదో చూడాలి, అదొకటి. అండ్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇంకోటి ఏంటంటే అండి, ఇప్పుడు ఆయన ఇది కొత్త ఏం కాదు, ఇదివరకు కూడా ఇలాంటివి చాలా మాట్లాడారు. మా గవర్నమెంట్ వచ్చినప్పుడు చూస్తారని టూ థౌజండ్ ఫోర్టీన్లో అంతకుముందు కూడా మాట్లాడారు ఆయన. అవన్నీ బెదిరింపులు, వాళ్ళకి వాళ్ళ దగ్గర రౌడీ రాజకీయాలు చేసే పార్టీ అది. సో ఫ్యాక్షనిజం నుంచి పుట్టిన పార్టీ నుంచి అంతకంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం మనం? Who killed బాబాయ్ అనే దానికి వాళ్ళ దగ్గర సమాధానం ఉంది. మరి అలాంటప్పుడు ఇంకా వాళ్ళ నుంచి ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తామండి? అండ్ వాళ్ళ రోజు మీరు చూసుకుంటే గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి ఇంకా ఆయన రౌడీ పార్టీ ఇంకా గవర్నమెంట్లో ఉన్నట్టు ఫీల్ అయ్యి ఆయన.
అవును, ఇప్పుడు ఇప్పుడు అది ఇప్పుడు ఇప్పుడు నేను ఆ పాయింట్కి వస్తున్నాను. ఒక ఆల్రెడీ అతను అరెస్ట్ అయ్యాడు అంటే ఆల్రెడీ అపరాధి. ఒక అపరాధిని తీసుకెళ్తున్నప్పుడు టచ్ కూడా చేయకూడదు.
అవును,
అతనికి ఏది జరిగినా కానీ దాని బాధ్యత ప్రభుత్వం అవుతుంది. సో అది మినిమం కామన్ సెన్స్ ఎవరికైనా తెలుసు. సో ఆల్రెడీ అరెస్ట్ అయిన ఒక వ్యక్తి మీద దాడి చేయడానికి ఆయనకి ఎక్కడి నుంచి సపోర్ట్ వచ్చింది అంటే ఆయన మానసిక స్థితి బాగాలేదా? దీ దీన్ని ఏ విధంగా చూస్తారు? ఇప్పుడు ఈయనను అరెస్ట్ చేశారు కాబట్టి దీనికి ఇతనికి ఎటువంటి శిక్షలు పడే అవకాశం ఉంది?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ గోరంట్ల మాధవ్ గారికే కాదండి, వాళ్ళ పార్టీలో ఎవరి మానసిక స్థితి కూడా బాగాలేనట్టు అనిపిస్తుంది. ముఖ్యంగా వాళ్ళ అధినాయకుడు మానసిక స్థితి మంచిగా లేనట్టు అనిపిస్తుంది నాకు మీరు ఫస్ట్ నుంచి చూసుకుంటే. ఇప్పుడు అందులో నుంచి వచ్చిన ఇతను ఇంకో పిల్ల నాయకుడు కాబట్టి ఇతని పరిస్థితి కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ అతను రూలింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఆయన విన్యాసాలు చూసి, వికృతాలు చూసి జనాలందరూ భయపడ్డారు.
ఒక ఎక్స్ ఎంపీ పైగా.
That's what I'm saying. ఆయన వీడియో కాల్స్ అవన్నీ మనం చూసాం కదా, ఏవైతే వైరల్ అయినా అవి చూసే ఇప్పటికీ అసలు అసహించుకుంటున్నారు జనాలు. సో అది కాకుండా మళ్ళీ ఇవాళ రోజు ఇదొక ఉదంతం. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇంకోటి ఏంటంటే అండి, ఆయన ఎక్స్ఎంపీ పక్కన పెట్టండి, ఎక్స్ పోలీస్ ఆఫీసర్ కూడా ఆయన, ఎక్స్ పోలీస్ ఆఫీసర్ కూడా అయ్యండి పోలీసుల మీద దాడి, ఆ chebrolu kiran మీద అక్యూజ్డ్ మీద దాడి చేయడానికి యత్నించాడంటే అతను ఇంకా ఎంత కరడుగట్టిన రౌడీయిజం చూపిద్దాం అనుకుంటున్నారు ఇంకా అసలు.
ఎగ్జాక్ట్లీ.
అంటే వీళ్ళు ఇప్పుడే అపోజిషన్లు ఉంటేనే, అది కూడా ప్రతిపక్ష హోదా కూడా లేని పరిస్థితులు ఉన్న వీళ్ళే ఇంత ఇప్పుడు ఇంకా రౌడీయిజం చేస్తున్నారంటే అసలు నిజంగా వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మొన్న ఈ గత ఐదేళ్ళు ఎంత దరిద్రమైన పాలన చేశారనేది మీరు ఊహించుకోండి ఒకసారి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎంత రౌడీయిజం చేశారు వీళ్ళు, ఎంత రౌడీ రాజకీయాలు చేశారనేది. సో ఇవాళ కూడా అదే ఉదంతంలాగా మేము ఇంకా అధికారంలో ఉన్నామని ఫీల్ అవుతూ పాపం ఆయన ఏదో అటాక్ చేద్దాం ఐదు అనుకున్నాడు. బట్ ఎనీవేస్ అది కుదరలేదు. దాని మీద ఆయన పరంగా ఇప్పుడు నిజంగానే కేసు బుక్ అయింది.
అంటే ఆయన ఆయన అంటే క్షణికావేశంలో ఆయన కొడదామని వచ్చాడు
క్షణికా విషయం ఏం లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఎక్కడున్నాడు, చెరో chebrolu kiran ఎక్కడున్నాడు, అతని కాన్వాయ్ ఎప్పుడు వెళ్తుంది, ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఎలా వెళ్ళింది అతనికి?
అంటే పా
అదంతా క్షణికావేశం కాదు, ప్రీ ప్లాన్ గానే వచ్చారు వాళ్ళు.
అంటే ఓకే, ఎగ్జాక్ట్ పాయింట్కి వచ్చాడు.
లేకపోతే ఎగ్జాక్ట్ స్పాట్కి ఎలా వస్తాడండి ఆయన? అవునా కదా?
ఇట్లా కొడితే తర్వాత పర్యావరణం ఎలా ఉంటుందని ఆలోచించలేదంటారా?
ఎందుకు ఆలోచించాడు? అది అదే అంటారు అధిక
అంటే అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర పేరుగాంచడానికి అట్లా
ఏదైనా కానివ్వండి, రౌడీ రాజకీయాల నుంచి ఇంకా బయటికి రాలే వాళ్ళు. వాళ్ళు రౌడీలే ఎప్పటికీ అదే అదే చర్యలు చేస్తున్నారు ఇంకా వాళ్ళు. అంతకంటే పెద్ద వాళ్ళ నుంచి ఎక్స్పెక్టేషన్స్ ఏముంటాయి? కాకపోతే నేను ఒకటి ఏంటంటే, ఒక విధంగా నాకు మా ముహా మా కూటమి గవర్నమెంట్లో నుంచి కూడా నేనేమంటానంటే, పోలీసులు ఇంకా ఎక్కడో కొద్దిగా ఆ గత ప్రభుత్వ ఆనవాళ్ళ నుంచి ఇంకా బయటికి రాలేదు. వాళ్ళు ఇంకా ఇంకా వైసీపీకి కొందరు నేతలకి ఎక్కడో చోట కొందరు అధికారులు, అందరిని అనట్లేదు, కొందరు పోలీసు అధికారులు తొత్తుల్లా చేస్తున్నారు కొందరితో.
ఎందుకని అంటే ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత
ఇదే కాదండి, మొన్న రాయచోటి ఇన్సిడెంట్ కూడా మీరు చూస్తే ఆ అనంతపురం, అది అన్నమయ్య జిల్లాలో.
ఉమ్.
మరి అక్కడ రాయచోటి ఇన్సిడెంట్లో కూడా ఒక వేరే కమ్యూనిటీ వాళ్ళు మన మన వీరభద్ర స్వామి ఊరేగింపులో వాళ్ళు అటాక్ చేస్తే వేరే కమ్యూనిటీ వాళ్ళు, మరి వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా మన హిందూ భక్తుల మీద చర్యలు తీసుకున్న ఉదంతం చూస్తున్నాం.
ఉమ్. ఉమ్.
సో ఎక్కడో చోట కొద్దిగా ఇంకా ఏమవుతుందంటే కొద్దిగా వేరే గత ప్రభుత్వ ఆనవాళ్ళు కనబడుతున్నాయి. అంటే పోలీస్ వారు ఇంకా వాళ్ళకి ఎక్కడో ఎక్కడో పనిచేస్తున్నట్టుగా అనిపిస్తుంది. సో అలాంటి అందరిని అన్నట్లు కొందరిని, సో అలాంటి పోలీసు వ్యవస్థని కొద్దిగా ప్రక్షాళన చేయాలి మన కూటమి గవర్నమెంట్.
ఉమ్. ఉమ్.
అక్కడ ఎవరైతే ఇంకా గత ప్రభుత్వపు నాయకులకు ఇంకా తొత్తుల్లో కొందరు పనిచేస్తున్నారు పోలీసు వాళ్ళు, వాళ్ళని అర్జెంట్గా ట్రాన్స్ఫర్ చేయడమో సస్పెండ్ చేయడమో చేసి నిజంగా లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా మెయింటైన్ చేసి కరెక్ట్గా వాళ్ళ కర్తవ్యాన్ని నిర్వర్తించే పోలీస్ ఆఫీసర్ని నియమించాలి అర్జెంట్గా అన్నది నేను కూడా కోరుకుంటున్నాను. Because నాకేంటంటే నా బాధ ఏంటంటే అపోజిషన్ ఉన్నప్పుడు మేమే దెబ్బలు తిన్నాము, అధికారంలో ఉన్నా కూడా మేమే దెబ్బలు తింటున్నట్టు ఉంది ఇదంతా. ఎందుకంటే వాళ్ళు ఇంకా రౌడీ రాజకీయాలు చేస్తున్నారంటే మీరు వాళ్ళ రోజు ఆ ఉదంతమే, ఆ గోరంట్ల మాధవ్ గారు ఉదంతమే తీసుకుంటే ఆయనకి ఎంత ధైర్యం ఉంటే ఆయన వచ్చి అటాక్ చేద్దాం అనుకుంటాడండి.
ఉమ్. ఉమ్. అదే అది పోలీసుల హ్యాండ్ ఓవర్లో ఉన్న వ్యక్తిని ఎలా చేస్తారు?
అదే that's what I'm saying. And వాళ్ళు కూడా నన్ను అడిగితే పోలీస్ చేతిలో లాఠీలు ఉన్నాయి, గన్స్ ఉన్నాయి. In case if there is any such issue, ఆయన నిజంగానే వాళ్ళు వాళ్ళ వర్గం అటాక్ చేస్తే దే లాఠీ జులిపించచ్చు కదా, ఆయన కూర్చోబెట్టి అంత అంత మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు.
ఉమ్.
In the act of self defence మీరు లాఠీ జులిపించవచ్చు. అండ్ ప్రొటెక్షన్, మీ అక్యూజ్ని ప్రొటెక్ట్ చేసే చేయాల్సిన నైతిక ధర్మం పోలీస్ వాళ్ళకి ఉంటుంది. You to protect the accused. అతన్ని అప్పటి వరకు రిమాండ్లో పెట్టేంత వరకు మీరు జాగ్రత్త చూసుకోవాలి, అతన్ని జైల్లో పెట్టేంత వరకు. మరి అది అతన్ని జాగ్రత్త తీసుకెళ్ళాలి కదా. అలా అటాక్ ఇచ్చినప్పుడు definitely you have to take action on him. అంతేగాని మీకు లాఠీలు ఇచ్చింది పళ్ళు తోముకోవడానికి కాదు కదా. వాళ్ళ మీద ఎవరైతే ఇట్లాంటి దుండగులు మీ మీద పడితే మీ సెల్ఫ్ డిఫెన్స్ కోసం యూజ్ చేయడానికే కదా మీకు లైసెన్స్ గన్స్ అండ్ ఈ లాఠీలు ఇచ్చింది. మరి అది ఎందుకంత ఉదాసీనంగా కొద్దిగా గత ప్రభుత్వం నాయకులకు ఇంకా వీళ్ళు ఉదాసీనంగా ఎందుకు వ్యవహరిస్తున్నారో చూడాలి. ఆ ప్రక్షాళన మాత్రం జరగాలి. నేను కూడా ఆల్రెడీ హోమ్ మినిస్టర్ అనితా గారికి ఒకసారి అపాయింట్మెంట్ తీసుకొని ఈ విషయంలో కొద్దిగా మాట్లాడదామని అనుకుంటున్నాను. That is there. But anyways ఏదైనా ఏమంటే ఏదైనప్పటికీ కానీ నేను ఏమంటున్నానంటే మా ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో జరిగినట్టుగా మా ప్రభుత్వం కాదు.
um. ఉమ్. ఉమ్.
మా మా దృష్టిలో చట్టం అందరికీ సమానమే. అందుకనే ఎవరు తప్పు చేసినా, ఆఖరికి మా కార్యకర్తలు తప్పు చేసినా మేము ఇలానే శిక్షిస్తాము. పార్టీ లైన్ కానీ ఒక ఇది కానీ ఏది దాటకుండా చూసుకోవాలి, క్రమశిక్షణ ఉండాలనేది మేము ఇచ్చే మెసేజ్ ఇవాళ రోజు. అంతేగాని అవేవో చేపిస్తే మాకేం వస్తుందండి. ఇప్పుడు మా మాకు తెలిసిన వాళ్ళనే మేమే ఇరికిచ్చి చేయాల్సిన అంత అవసరం ఉంది. ఇప్పుడు ఏమైనా పాలిటిక్సా, ఎలక్షన్స్ ఏం నడుస్తుంది? ఎంత అదంతా అపోజిషన్ వాళ్ళు అపోజిషన్ వాళ్ళు వాళ్ళ వాళ్ళు మేము చేస్తున్న మా కార్యకర్తలు కూడా తప్పు చేస్తే మేము ఊరుకోమన్న విషయాన్ని చూపిస్తున్నాం కాబట్టి వాళ్ళకి ఇంకేమనాలో అర్థం కాక అలా వాళ్ళ వాళ్ళ నాయకులేమో అట్లా రౌడీజంగా సిగ్గు లేకుండా ఇలా రోడ్ల మీద పడుతున్నారు కాబట్టి జనాల ముందు ఇంకా అసహించుకుంటున్నారు కాబట్టి వాళ్ళని.
అంటే జస్ట్
సో వాళ్ళకి ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలో తెలియక ఇలా ఇట్లాంటివి ఏవో పిచ్చి పిచ్చి పుకార్లను పుట్టిస్తున్నారు. అంతకంటే ఏం లేదు అక్కడ. ఎందుకంటే వాళ్ళ యొక్క రౌడీ రాజకీయాలు ఇవాళ రోజు తేటతెల్లమైంది, జనాలు చూశారు కాబట్టి అలానే సిగ్గు లేకుండా లెవెన్ సీట్స్కి పడేశారు. ఇంక ఇదే వైఖరి వాళ్ళు ప్రదర్శిస్తే నెక్స్ట్ ఎలక్షన్ ఒక్క సీట్ కూడా రాదు వాళ్ళకి.
ఓకే సరే, ఆ పాలిటిక్స్ పక్కన పెడితే సార్ ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చేబ్రోలు కిరణ్కి కానీ లేకపోతే గోరంట్ల మాధవ్ కానీ ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డికి సుమో సుమోటో కేసు పడుతుంది అన్నారు, వీళ్ళిద్దరికి ఎలాంటి కేసులు తీసుకో?
అంటే తీసుకోవాలంటారు నేను. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆయన చూస్తే వీడియోలో ఆయన పోలీస్ వారిని అట్లా అలా మాట్లాడితే చాలా తప్పది. అందులో ముఖ్యంగా ఆయన ఒక గౌరవనీయ పొజిషన్, డెఫినెట్గా ఇది సుమోటో కింద తీసుకొని వాళ్ళు కేసులు ఫైల్ చేయాలి, పోలీస్ వారైనా ఫైల్ చేయొచ్చు.
మీరు మీరు యాజ్ యాజ్ అ లాయర్గా మీరు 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 even మీరు కూడా యాజ్ అడ్వకేట్గా మీరు కూడా పెట్టొచ్చు కదండి.
That's what I'm saying
అంటే
that's what I'm saying. అంటే నేను చేయొచ్చు చేయొచ్చు అది కూడా చేయొచ్చు. But we have to see the అన్ని చూడాలి కదా. ఇప్పుడు పోలీస్ వారు ఏమైనా పెడుతున్నారో సుమోటో కింద చూసుకొని వాళ్ళు ఏమైనా వేస్తే ఓకే, లేదంటే ప్రైవేట్ కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు, అది కూడా చూస్తాం మేము, ఆలోచించి డెఫినెట్గా చేస్తాం. అండ్ అదొకటి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇవాళ రోజు మీరు చూసుకుంటే గోరంట్ల మాధవ్ గారిని కూడా వెంటనే కేసు వేసాము, అరెస్ట్ చేసాం కదా ఇవాళ రోజు.
అవును చేశారు. ఆయనకి ఎట్లా ఉంటుంది?
దాని తగ్గట్టుగా ఇప్పుడు డెఫినెట్గా ఆయన ఇప్పుడు ఒకవేళ trying to cause grievously hurt, లేకపోతే కొడతానికి ట్రై చేయడం, లేకపోతే అటెంప్ట్ టు మర్డర్, ఇలాంటి one nought nine section one nought nine of B N S ఇలాంటివి కూడా పెట్టచ్చు.
ఆయనకి ఎట్లాంటి కేసు?
ఎందుకంటే క్లియర్గా తెలుస్తుంది ఆయన అటాక్ చేద్దాం అది చేద్దాం అని, క్షణికావేశం కాదు, ప్రీ ప్లాన్ గానే వచ్చాడు ఆయన, తెలుస్తుంది ఆయనకు ముందే ఇన్ఫర్మేషన్ తెలిసింది అతను పలానా చోట అరెస్ట్ చేస్తే తీసుకెళ్తున్నాను. ఎలా వచ్చాడైనా మరి it's a pre plan premeditated plan అది.
అవును.
సో అలాంటప్పుడు దాని ప్రకారంగా అటెంప్ట్ టు మర్డర్ కూడా పెట్టచ్చు ఆయన మీద కావాల్సి వస్తాయి. But let us see what they will do. నేను చెప్పేది ఏంటంటే whatever it might be, ఎవరైనా చట్టం ముందు సమానమే, పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు అనేది నేను చెప్తున్నాను.
ఇప్పుడు ఇతనికి ఏమైనా క్షమాభిక్ష ఏమైనా ఉంటుందా? ఆల్రెడీ తప్పు చేశాను క్షమించండి అని ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. సో మీరు తప్పు చట్టం ముందు అందరూ సమానాన్ని అరెస్ట్ చేశారు. సో కేసులు పెట్టి తర్వాత బెయిల్ వచ్చిన తర్వాత క్షమాభిక్ష కానీ లేదంటే అట్లా ఏమైనా ఉంటుందా చేబ్రోలు కిరణ్కి?
ఒకసారి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన తర్వాత వాళ్ళు బెయిల్ అప్లై చేసుకుంటారు, అది వస్తుంది బయటకు. దాని తర్వాత అది ఛార్జ్షీట్ ఫైల్ అయిన తర్వాత ట్రైల్లోకి వెళ్తుంది కోర్టులో. అక్కడ వీళ్ళు యొక్క వాద ప్రతివాదనలు బట్టి ఆ జడ్జి గారు ఒకవేళ నిజంగానే ఇతను ఒకసారి ఫస్ట్ టైం ఒఫెన్స్ కాబట్టి సరే ఓకే అనుకుంటే ఒక ఫైన్తో వదిలేస్తారు, లేదంటే దాని తగ్గట్టు శిక్షలు జైలు శిక్ష కూడా పడే ఛాన్సెస్ ఉంటాయి. So depends upon the trial, ఆ ట్రైల్ అయినప్పుడు దాన్ని బట్టి అవుతుంది అది.
మినిమం మినిమం అయితే ఫోర్టీన్ డేస్ రిమాండ్ అయితే ఉంటుందా?
హండ్రెడ్ జనరల్ అయితే రిమాండ్ అయితే ఫోర్టీన్ డేస్ ఇస్తారు. ఈ లోపల వీళ్ళు బెయిల్స్ మూవ్ చేసుకోవచ్చు. బెయిల్ బెయిల్ అప్లై చేసుకునే హక్కు ప్రతి వ్యక్తికి ఉంటుంది. సో డెఫినెట్గా ఈ ఫోర్టీన్ డేస్ లోపల వాళ్ళ ఒక న్యాయవాదులు బెయిల్ అప్లై చేసుకుంటే ఆయనకు వస్తే డెఫినెట్గా ఆయన రిలీజ్ అవుతాడు. దాని తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ అవుతుంది, దాని తర్వాత కోర్టులోకి వెళ్తుంది ట్రయల్ కేసు. సో అక్కడ ఇంకా కేసు ఇంకా ఎలా ముందుకు వెళ్తుంది అని చూడాలి. ఒకవేళ నిజంగా శిక్ష పడేటట్టయితే జడ్జి గారు ఆలోచిస్తారు రేపటి రోజు, first time offence second time offence అవన్నీ చూసుకొని, మీరు అన్నారు కదా పాత వీడియోస్ కూడా ఉన్నాయి మరి నాకు తెలియదు అవి, అవన్నీ కూడా చూసుకొని నేను ఒకవేళ రిపీటెడ్ ఒఫెండ్ ఒఫెండర్ అనుకోండి డెఫినెట్గా శిక్ష పడుతుంది ఇంకా గట్టిగానే సివియర్గానే.
కానీ దీని వెనక ఎవరు ఉన్నారో వాళ్ళకు కూడా శిక్ష పడాలి కదండి.
వెనక ఎవరున్నారు అన్నది అది పోలీస్ వారు దర్యాప్తు చేయాలండి. అండ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేసి వాళ్ళు నిజంగా మీరు అన్నట్టు మీరు ఆరోపిస్తున్నట్టు వెనక ఎవరు నిజంగా ఉంటే మరి పోలీస్ ఇన్వెస్టిగేషన్ అవన్నీ బయటపడాలి, వాళ్ళు దాని తగ్గట్టు ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి.
నేనైతే ఓపెన్గా చెప్తున్నా, దీని వెనక లోకేష్ గారి టీం ఉంది. లోకేష్ గారి టీం వెనక టీం అంతా కూడా అక్కడ చేస్తుంది. నేనైతే భయం లేకుండా చెప్తాను, ఎందుకంటే ప్రత్యక్ష సాక్షి నేను ఉన్నాను.
అంటే మీ దగ్గర ఏదైతే మీరు అంటున్నారు okay that's a good thing, మరి మీరు ఆ విధంగా ఈ విట్నెస్ ఇవ్వగలిగితే మీరు వెళ్ళి అక్కడ పోలీస్ వారికి విట్నెస్ ఇవ్వండి.
మీరు
You be మీరు ఒక witness కింద అక్కడ పరిగణిస్తారు వాళ్ళు ఖచ్చితంగా.
but in case but in నేను డెఫినెట్గా ఇన్ కేస్ జరగరాంది ఏదైనా జరిగితే ప్రత్యక్ష సాక్షిగా నేను డెఫినెట్గా విట్నెస్ ఇవ్వడానికి అయితే నేనైతే సిద్ధంగా ఉన్నాను.
మీరు వెళ్ళి విట్నెస్ ఇవ్వండి రేపటి రోజు డెఫినెట్గా మీరు వెళ్ళి ఎవిడెన్స్ ఇవ్వండి, వాళ్ళు తీసుకుంటారు పోలీస్ వారు. రేపటి రోజు కోర్టుకి మిమ్మల్ని విట్నెస్ కింద పెడతారు, మీరు వెళ్ళి మీరు ఇవ్వాల్సింది ఇవ్వండి. దాన్ని బట్టి నిజంగా అది మీరు చెప్పేది నిజమైతే డెఫినెట్గా దాని తగ్గట్టు
ఎందుకంటే to to even ఈవెన్ మీ మీకు ఇంకో విషయం చెప్తా, యాజ్ మీడియా ముఖం కూడా చెప్తాను. chebrolu kiran గారికి టు బి ఫ్రాంక్ మానసిక స్థితి బాగలేదు, అతని పరిస్థితి సరిగ్గా లేదు. గత నాలుగేళ్ల క్రితం నుంచి కూడా ఆయన నోటికొచ్చింది మాట్లాడతాడు. వివక్ష అంటే మనుషులకి ఇది మాట్లాడకూడదు, ఇది మాట్లాడాలనే విషయాలు తెలియదు. సో విచక్షణ లేకుండా మాట్లాడడం ఆయనకు అలవాటు. సో ఇలా మాట్లాడితే వాళ్ళు ఏమనుకుంటారు, ఇలా మాట్లాడుకుంటే వీళ్ళు ఏమనుకునే విషయాలు అతనికి తెలియదు. సో మెచ్యూరిటీ మెచ్యూరిటీ లెవెల్స్ లేవు అతనికి.
కానీ ఆయనకి ఆహా!
అతని అతని ఏజ్కి తన మెచ్యూరిటీ లెవెల్స్ అస్సలు లేవు. ఈ విషయం దీన్ని ఆసరాగా తీసుకొని ఇప్పుడు ఈవెన్ గవర్నమెంట్ ఎప్పుడైతే అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఒక మాటలు మాట్లాడాడు, రోజా గారి మీద కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి మీద కానీ ఇంకా చాలా వాళ్ళ మీద అతను మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడినందుకే వైసీపీ ప్రభుత్వం అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఇప్పుడు ఇన్ కేసు సరే ఇతను కేవలం టీడీపీ కోసం, టీడీపీ కార్యకర్త, టీడీపీ అభిమాని కాబట్టి వీళ్ళ కోసం మాట్లాడాడు కాబట్టి వీళ్ళు వెళ్ళారు, బెయిల్ తెచ్చారు, అంతా ఓకే, సర్దుమణిగింది. అంతవరకు అతన్ని కాపాడి వదిలేసి ఉంటే ఇప్పటి వరకు వచ్చేది కాదు. దాని తర్వాత ఏం జరిగిందో నాకు తెలుసు.